ఏటూరు నాగారం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్కకు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి, భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం మండల పార్టీ అధ్యక్షుడు చిటపట రఘు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ప్రజా ప్రభుత్వంగా అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లిందని మండల అధ్యక్షుడు చిటపట రఘు అన్నారు. అంతేకాకుండా ఏటూరునాగారం మండలంలోని అన్ని గ్రామాల్లో పూర్తి స్థాయిలో రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా లాంటి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల్లో ప్రజా ప్రభుత్వంగా నిలిచిందన్నారు. అంతేకాకుండా రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో గ్రామ గ్రామాన కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, ఇర్సవడ్ల మండల నాయకులు వావిలాల చిన్న ఎల్లయ్య, సులేమాన్, ఆయుబ్ ఖాన్, గుడ్ల దేవేందర్, చెన్నూరు బాలరాజు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీతక్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీతక్క గారి నాయకత్వం. ఈరోజు ములుగు జిల్లాలోని ఏటూరునాగారం మండలంలో రైతు భరోసా సంబరాలు మరి ఏటూరునాగారం కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి పదహారు నెలలు గడుస్తున్న మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుపోవడమే కాంగ్రెస్ ప్రభుత్వ ఏటూరునాగారం మండల పార్టీ లక్ష్యము. రానున్న స్థానిక ఎలక్షన్లో ప్రజల్లోకి ప్రతి ఒక్క నాయకుడు పోయి ప్రజల సమస్యపై పోరాడి ప్రజల సమస్యను మరి పరిష్కరించే విధంగా ఏటూరునాగారం మండల కాంగ్రెస్ పార్టీ తయారు చేయడం జరిగింది. అదే కోణంలో మండల కమిటీ సమన్వయ కమిటీ మరి అనుమతితో ఈ రోజున రైతు సంబరాలు మరి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి పొంగులేటి శ్రీనివాస గారికి, అదేవిధంగా సీతక్క గారికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా రెవెన్యూ సదస్సులు కానీ, రైతుకు సంబంధించిన బోనస్ కానీ, రైతు భరోసా కానీ, మరి రైతు రుణమాఫీ కానీ మరి పూర్తి స్థాయిలో ఏటా ఏటూరునాగారం మండలంలో జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి గ్రామంలో రైతు భరోసా సంబరాలు, రుణమాఫీ సంబరాలు, అదేవిధంగా సన్న బియ్యం సంబరాలు కూడా ఏటూరునాగారం మండల కమిటీ మరి తరపున చేయడం జరుగుతుంది. దీన్ని అందరికీ కూడా మేము ప్రోగ్రామును గ్రామ గ్రామాన చేయాలనేది కార్యకర్తలకు, నాయకులు కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా రానున్న మరి స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన ప్రజా పాలన ప్రభుత్వాన్ని మళ్ళోసారి స్థానిక ఎలక్షన్లో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కూడా ఈ సభాముఖంగా కోరుతున్నాం.